ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ చిన్న మాట వింటే చాలు నీ బాధలు కష్టాలు అన్నీ కూడా తీరుతాయి, నీ ఆయుష్ కూడా పెరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. వెంటనే ఇది తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేసుకుంటే అది నిజంగా నీ కర్మే అవుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయండి. మీరు కూడా వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యల నుంచి మీరు బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీకున్న కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి నువ్వు ఈ చిన్న మాట వింటే చాలు అని చెప్పి చెప్పాను కదా. మరి ఆ చిన్న మాట ఏంటి బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ఆ చిన్న మాట ఏంటో నీకు తెలియాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా కళ్ళు మూసుకొని గమనిస్తూ విను. ఈ కథలో ఉండే ఆంతర్యమేంటో నువ్వు అర్థం చేసుకోగలిగితే ఆ మాట ఏంటో నీకు పూర్తిగా తెలిసిపోతుంది. కాబట్టి కథని మొదలు పెడతాను, జాగ్రత్తగా విను. ఒక ఊరు అంటే ఒక చిన్న గ్రామం అన్నమాట. ఆ గ్రామంలో ఒక చిన్న కుటుంబం, భార్య భర్త ఒక కొడుకు ఉన్నారు. భార్య భర్త లేచిన దగ్గర నుంచి కూడా ఇంట్లో పనులన్నీ కూడా చక్కపెట్టుకొని చక్కగా పొలానికి వెళ్ళి చెరో ఒక పని చేసుకొని వచ్చిన డబ్బుతోటి ఇంట్లో బిడ్డను చదివించుకుంటూ ఉంటారనమాట. ఇలా తమ యొక్క లోకం, తమ యొక్క ప్రపంచం, తమ యొక్క ప్రేమ అన్నీ కూడా ఆ బిడ్డ మీదే పెట్టుకుంటారు. ఆ బిడ్డ ఒక బాబు అనమాట. ఆ బాబుకి దగ్గర దగ్గర 13 సంవత్సరాలు, 14 సంవత్సరాలు వస్తాయి. ఇక ఎప్పుడైతే కాస్త 13, 14 సంవత్సరాలు వస్తూ ఉన్నాయో అప్పుడు ఆ అబ్బాయి స్నేహితులకి బాగా అలవాటు పడిపోయాడు. చదువంటే నిర్లక్ష్యం చేయడం, ఉదయాన్నే లెగవటం, స్నేహితుల దగ్గరికి వెళ్ళడం, ఆ యొక్క కాలవలు అంటే పల్లెటూరు అంటే కాలవలు అవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ కాలవల దగ్గరికి వెళ్ళి చెట్ల కొమ్మలు పట్టుకొని వేలాడుతూ ఆడుకోవడం, ఆ కాలవల్లో ఈత కొట్టుకుంటాం, పిల్లలందరూ కూర్చొని ఏదో ఒక ఆట ఆడుకోవడం, అలా సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉండేవాడు. ఏదో స్కూలుకు వెళ్ళామా, ఆ స్కూల్లో కూడా పిల్లలందరితో కలిసి ముచ్చట్లు పెట్టుకున్నామా, ఇంటికి వచ్చామా, మళ్ళీ బ్యాగ్ అక్కడ పడేశామా, మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళామా, ఇదే ఆ అబ్బాయి యొక్క జీవన శైలి అయిపోయిందనమాట. ఇదంతా గమనిస్తున్న వాళ్ళ నాన్న ఒకరోజు పిలిచి బాబుతోటి చెప్తాడు, అయ్యా నువ్వు కరెక్ట్గా చదువుకుంటున్నావా లేదా? మేము ఎంతో కష్టపడి నిన్ను చదివిస్తూ ఉన్నాము, మా యొక్క ప్రాణాలన్నీ కూడా నీ మీదే పెట్టుకున్నాము. ఎందుకు అంటే ఈ యొక్క వ్యవసాయం అంటేనే చాలా కష్టమైన పని. మేము భూమి దున్ని విత్తనాలు చల్లి మొలకలొచ్చి ఆ మొక్కను జాగ్రత్తగా పెంచితే ఈలోపు వర్షాలు వచ్చి ఆ పొలమంతా కూడా కొట్టుకుపోతూ ఉంటుంది. మళ్ళీ భూమినంతా కూడా సాగు చేసుకొని మళ్ళీ వ్యవసాయం చేసి ఒక రూపాయి చేతిలో వచ్చి పడాలి అంటే చాలా కష్టమైపోతుంది నాన్న. ఈ తండ్రి నీ కోసం ఎంతగానో శ్రమిస్తున్నాడు, కాబట్టి నా బాధని కాస్త అర్థం చేసుకొని స్నేహితులతోటి తిరగటం తగ్గించి చదువు మీద శ్రద్ధ పెట్టు నాన్న అని చెప్పి తండ్రి ఎంతో ప్రేమగా చెప్తాడనమాట. ఆ యొక్క మాటలు విని విన్నట్లుగా సరే నాన్న అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ రెండవ రోజు తన యొక్క దినచర్యలో ఏ మాత్రం కూడా మార్పు అనేదే లేకుండా ఆ అబ్బాయి స్నేహితులతో తిరగడం, ఆడటం, పాడటం, ఈదటం, ఎగరటం, గెంతటం ఇవే తన యొక్క జీవనశైలి అయిపోయిందనమాట. ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్న హడావుడిగా పని చేసుకొని క్యారేజీ బాక్స్ ఆడ పెట్టేసేసుకొని ఆ యొక్క పొలం వాళ్ళు పిలవడానికి ఎవరైతే ఆ యొక్క ఓనర్లు ఉంటారో వ్యవసాయం చేయించుకునేవారు, వీరిపై యొక్క రైతులు, వారు టైం అయిపోయింది తొందరగా రా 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 అనేసరికి ఆ యొక్క క్యారేజీ అనేది అక్కడ పెట్టేసి కొడుకు చెప్పెళ్తారు. ఆ రోజు అబ్బాయికి ఆదివారం కావడంతో స్కూల్ కూడా ఉండదనమాట. అరే నాన్న మేము అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది, మాకు మధ్యాహ్నానికి కాస్త మేము అక్కడ క్యారేజీ పెట్టాము, అది తీసుకొని నాకు ఇచ్చేసి వెళ్ళయ్యా, మేము అన్నం తింటాము మధ్యాహ్నానికి. ఆ భోజనం చేసే టైం 2 గంటలు, 2 గంటలకల్లా కాస్త పొలానికి తీసుకునిరా, పలానా రామయ్య పొలంలో మేము పనిచేస్తున్నాము, ఆ పొలానికి తీసుకురా అని చెప్పి చెప్తాడనమాట వాళ్ళ నాన్న. సరే నాన్న తీసుకొస్తాలే, మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న పంపించి ఆ పిల్లోడు ఆడుకోవటానికి వెళ్తాడు. అలా ఆడి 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 పిల్లోడు ఇంటికి వచ్చేసరికి 3 అవుతుంది సమయం. వాళ్ళ అమ్మ నాన్న పాపం పనిలో ఎండలో కష్టపడి పని చేసి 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 బాగా ఆకలేస్తుంది. ఆ గట్లు వెంట కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారనమాట. ఏది పిల్లోడు వస్తున్నాడేమో, క్యారేజీ తెస్తున్నాడేమో, అన్నం తిందాము. అందరూ కూడా 2ంటికి లేచి అన్నం తిని మళ్ళీ పనిలో వంగారు. వీళ్ళేమో పాపం అన్నం లేదు కదా తినడానికి, ఆ పనిలో వంగలేకపోతున్నారు. బాగా కష్టంగా ఆకలిగా శరీరం సహకరించట్ల, చెమటలు పట్టేస్తున్నాయి. ఇక ఆ పిల్లవాడు టైం కళ్ళు చూసేసరికి 3 అయింది. ఆ క్యారేజీ కనిపించింది ఎదురుగా. అయ్యో నాన్న నన్ను క్యారేజీ తెమ్మన్నాడు కదా, 2ంటికే తెమ్మన్నాడు, నేను ఈ ఆటల్లో పడి మర్చిపోయాను తేవడం అని చెప్పి ఆ యొక్క క్యారేజీ పట్టుకొని ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ రామయ్య పొలానికి వెళ్తాడు. ఆ పిల్లోడిని చూసి ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ, అదిగో అయ్యా మీ అబ్బాయి వచ్చాడు క్యారేజీ తీసుకొని, ముందు మొగుడు పిల్లలు ఇద్దరు వెళ్ళి అన్నం తినిపోండి అని చెప్పి ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్నేహితుల్లాగా చక్కగా సపోర్ట్ చేస్తే ఆ అమ్మ నాన్న ఇద్దరూ కూడా కూర్చొని క్యారేజీని ఓపెన్ చేసి ఆ అబ్బాయిని కూడా రెండు నాన్న నువ్వు కూడా కూర్చో అని చెప్పి కూర్చోపెట్టుకొని ముగ్గురు కూడా అన్నం తింటారనమాట. అరే ఆడుకోవద్దు, తిరగొద్దు, చదువుకోరా ఇంటి పట్టు నుండి అని చెప్పి చెప్పినా కూడా నువ్వు ఇంతసేపు ఆడుకోవటానికి వెళ్ళి క్యారేజీ ఈ సమయానికైనా తెచ్చేది అని చెప్పి చెప్పేసరికి, సర్లే నాన్న తెచ్చాను కదా వదిలేసే ఇంకా అని చెప్పి ఆ అబ్బాయి పట్టి పట్టనట్టుగా సమాధానం చెప్తాడనమాట. ఇక వాళ్ళు అన్నం తినేసేసి పనిలోకి దిగుతారు. ఈ పిల్లోడేమో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇలాగే జరుగుతూ ఉంది కొన్ని రోజులు. పిల్లోడు 10th క్లాస్లో కూడా వచ్చేస్తాడు. 10th క్లాస్లో కూడా వచ్చిన తర్వాత ఒకరోజు సడన్గా వాళ్ళ నాన్న స్పృహ తప్పి ఆ పొలంలో పని చేస్తా చేస్తా పడిపోతాడనమాట. అలా పడిపోయిన వాళ్ళ నాన్నను గబగబా ఆ ఊర్లో ఉన్న వైద్యుల దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఆ వైద్యులు వాళ్ళ నాన్ననంతా కూడా చెక్ చేసి ఇతనికి హార్ట్ అటాక్ వచ్చింది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తారనమాట. ఇలా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఇది హార్ట్ అటాకే అని చెప్పి కన్ఫర్మ్ చేసి, నువ్వు పొలం పనులు చేయకూడదు, బరువులు ఎత్తకూడదు, నువ్వు రెస్ట్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఆ డాక్టరు అందరూ కూడా చెప్తారనమాట. చెప్పిన తర్వాత ఇక ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది ఆ పిల్లవాడు చూస్తూ ఉన్నాడు కదా. ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నకి ఒంట్లో బాగా లేకపోయినా హార్ట్ అటాక్ అని చెప్పినా కూడా ఆ పిల్లవాడిలో ఎటువంటి మార్పు అనేది రాదు.
ఆ పిల్లవాడు అదే విధిగా ఆ స్నేహితులతో తిరగటం, ఆడటం, గెంతటం, బాధ్యత లేకుండా ప్రవర్తించడం ఇదంతా కూడా చేస్తూనే ఉన్నాడు. ఆ పిల్లవాడిని నేను మార్చలేకపోతున్నానే అని తండ్రి మనసులో ఎక్కడో బాధ అనేది ఉంటుంది కదా, ఆయన కూడా అలాగే బాధపడుతున్నాడు. ఒకరోజు రామయ్య అంటేనే ఆ ఊర్లో పెద్ద వ్యవసాయాలన్నింటికీ కూడా అంటే ఆ ఊర్లో అతనికంటూ కొంత ఎక్కువ పొలం ఉంటుంది. ఆ ఊరి పెద్ద మనిషిలాగా అతనిని భావిస్తారనమాట. ఇప్పుడు పల్లెటూర్లు అంటే కొంచెం ఆస్తిపాస్తులు పొలాలు ఎక్కువ ఉన్న వాళ్ళని పెద్ద మనుషులుగానే చూస్తారు కదా. అలాగే ఈ యొక్క రామయ్యను కూడా పెద్ద మనిషిలాగా ఆ ఊరి ప్రజలందరూ కూడా చూస్తారనమాట. ఇక ఇతన్ని పలకరించడానికి రామయ్య అయితే వస్తాడనమాట. వచ్చి ఆ పిల్లవాడి గురించి కూడా అంతా కూడా తెలుసుకుంటాడు. ఆ కుటుంబ పరిస్థితిని అంతా కూడా రామయ్య తెలుసుకుంటాడు. తెలుసుకొని పిల్లాడిని దగ్గరకు పిలిచి, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు, నువ్వు చదువు మీద శ్రద్ధ పెట్టడం లేదు, ఇటు మీ నాన్నకి ఆరోగ్యం బాలేదు, మీ నాన్న ఇకపై ఏ పని కూడా చేయకూడదు, మీ నాన్న బాధ్యతలు, కుటుంబ బరువు బాధ్యతలు నువ్వు తీసుకోవాలి ఇక నుంచి. నువ్వు ఇలా ఎప్పటికీ కూడా ఇంటి పనులను, నీ యొక్క తల్లి యొక్క కష్టాన్ని వేటిని కూడా ఆలకించకుండా ఇలా బాధ్యత లేకుండా తిరుగుతూ ఉన్నావు అంటే నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? నీ స్నేహితులు నీ కుటుంబాన్ని ఆలకిస్తారా? నువ్వు ప్రతి నిమిషాన్ని కూడా నీ కుటుంబం కోసం శ్రమించాలే తప్ప ఇలా ప్రతి నిమిషాన్ని వృధా చేసుకుంటున్నావు. నువ్వు ఇప్పటి వరకు ఎంత సమయాన్ని నీ స్నేహితులతో వృధా చేసుకున్నావు? ఇది సరైన పని కాదు. నేను చెప్పే మాట ఆలకించు. మీ అమ్మకి కూడా వయసు అయిపోతుంది, మీ అమ్మ శరీరం కూడా బలహీనంగా ఉంది. అందులో ఒక ఆడ వ్యక్తి పొలానికి వెళ్ళి శ్రమించి కుటుంబం కోసం ఇంత కష్టపడుతుంటే తన ఆరోగ్యం కూడా దెబ్బతింటే రేపు నీ పరిస్థితి ఏంటి అని చెప్పి వివరించి చెప్తాడనమాట. ఆ రామయ్య చెప్పిన మాటలకు పిల్లోడికి ఎక్కడో మనసులో కదులుతుందనమాట. ఇప్పుడు ఇంట్లో పిల్లలు గొడవ చేస్తున్నా కూడా తల్లిదండ్రి ఎన్ని చెప్తున్నా కూడా ఆ పిల్లలకు అర్థం కాదు. అదే బయట నుంచి వచ్చి వ్యక్తి వేరే వాళ్ళు ఎవరన్నా చెప్తుంటే పిల్లలు వింటారు. ఒకళ్ళ మాట కాకపోయినా కానీ ఒకరి మాట అయినా కానీ పిల్లలు వింటారు. అలాగే వాళ్ళ తల్లి తండ్రి అంతకుముందు ఎన్ని చెప్పినా కూడా వినని ఆ అబ్బాయి ఈ రామయ్య వచ్చి చెప్తే మాత్రం వింటాడనమాట. అలా విని, సరే నాన్న, నేను తప్పు చేశాను ఇప్పటి వరకు కూడాను, అనవసరంగా నా సమయాన్ని స్నేహితులతో తిరిగి తిరిగి వృధా చేసుకున్నాను, నా చదువుని కూడా నేను వృధా చేసుకున్నాను. నువ్వు ఏదైతే వ్యవసాయం చేస్తున్నావో అదే వ్యవసాయం నేను చేస్తాను ఇప్పటి నుంచి అని చెప్పి ఆ రోజు వాళ్ళ నాన్నకి ధైర్యం చెప్పి పడుకుంటాడు.
నిద్ర లేచిన తర్వాత చక్కగా ఉదయాన్నే చీకటితోటి లెగిసి రామయ్య పొలంలోకి పనికి వెళ్తాడు. అలా పనికి వెళ్ళి నా కొడుకుని చూసి, నా కొడుకులో కూడా మార్పు వచ్చింది, సరే పోని చదువు తనకు అబ్బలేదు, చదువు రాకపోతే రాకపోయింది, కనీసం వ్యవసాయమైనా చేస్తున్నాడు కదా, బాధ్యత తెలుసుకున్నాడు కదా, చెడు వ్యసనాలకు దూరమయ్యాడు కదా, చెడు స్నేహితులకు దూరమయ్యాడు కదా, తన కష్టం తను పడుతున్నాడు, కాస్త మమ్మల్ని చూసుకుంటాడు అనే ఒక ధైర్యం వచ్చింది వాళ్ళ నాన్నకి. అలాగే కొన్ని కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి అన్నమాట. వాళ్ళ నాన్న కూడా కొంచెం ఇంకా నిదానంగా కోలుకోవడము, కాస్త ఆరోగ్యంగా తయారవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒక మనిషికి ఎప్పుడైనా కానీ సంతోషమే సగం బలం. ఆ యొక్క సంతోషం బలాన్ని ఇస్తుంది. ఆ యొక్క కొడుకులో మార్పు చూసి వాళ్ళ నాన్నకి ఎక్కడ లేని బలమంతా కూడా వచ్చేస్తుంది వాళ్ళ అమ్మకి నాన్నకి. ఈ పిల్లోడు చక్కగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పనిచేసేసి ఒక ఎకరం పొలం కొంటాడు అదే ఊర్లో. ఇక ఆ తల్లిదండ్రికి ఎంత సంతోషంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అలాగే అంటే ఏ స్నేహితులతో అయితే తిరిగాడో ఆ స్నేహితులేమో ఎందుకు పనికి రాకుండా ఊర్లో అందరి చేత గాలి వెధవలు, చండాలపు వెధవలు వీరు, ఊరుకు పట్టిన దరిద్రం వీరు అని చెప్పి అందరూ ఆ స్నేహితులను తిడుతూ ఉంటే, మరొక పక్క ఈ యొక్క అబ్బాయిని మాత్రం చాలా మంచోడు, ఇప్పటి రోజుల్లో ఉండాల్సిన పిల్లోడు కాదు ఈ పిల్లోడు, చాలా బుద్ధిమంతుడు అని చెప్పి 10 మంది కూడా ఈ అబ్బాయిని మెచ్చుకుంటున్నారు. ఆ మాటలు విన్న తల్లిదండ్రులకు ఇంకెంత సంతోషం కలుగుతుంది. అలా ఆ పిల్లవాడికి మంచిగా మంచి చెడు అన్నీ కూడా తెలుసుకొని, తల్లిదండ్రులను చూసుకొని, బాగా కష్టపడి ఇటు మళ్ళీ మంచి ఇల్లు కట్టుకొని, కాస్త పొలం కొనుక్కొని, మంచిగా పెళ్లి చేసుకొని, తల్లిదండ్రులకు ఎటువంటి లోటు లేకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ చక్కగా ఆ యొక్క కుటుంబాన్ని పోషిస్తూ సంఘంలో వారికి గౌరవాన్ని మర్యాదను తీసుకొచ్చి పెడతాడు ఆ కొడుకు. అలా తన యొక్క సమయాన్ని విలువని, తన యొక్క కష్టం యొక్క విలువని, తల్లిదండ్రుల ఇబ్బందులను అన్నింటినీ కూడా ఆలోచించుకొని ఆ పిల్లోడు ఆ రామయ్య చెప్పడం వల్ల చాలా చక్కగా మారతాడనమాట. అదేవిధంగా తల్లి, ఈ కథ ద్వారా నేను చెప్పాలి అనుకుంటున్నది కూడా ఏంటి అంటే కనుక, నీ జీవితంలో కూడా నువ్వు నీకు తెలియకుండా కొన్ని స్నేహాల వల్ల సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. అదేవిధంగా నీ యొక్క తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోవడం లేదు. ముఖ్యంగా ఎవరైతే నిన్ను చెడగొట్టాలి అని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే వారి యొక్క గ్రిప్పులో నిన్ను పెట్టుకోవాలి అని చెప్పి చూస్తున్నారో వారికి ఎక్కువ విలువనిచ్చే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నావు. ఇదంతా కూడా నీ యొక్క జీవితంలో నీ యొక్క సమయాన్ని ఎంతో నాశనం చేస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ నువ్వు వింటున్న చిన్న అయినా కానీ, పెద్ద అయినా కానీ, ఆడవాళ్ళైనా కానీ, మగవాళ్ళైనా కానీ, ఎవరికైనా కానీ ఈ జీవితం అనేది చాలా చిన్నది. ఎవరు ఎప్పుడు ఎలా పోతారో ఎవ్వరికీ తెలియదు. నీటి మీద బుడగ లాంటి జీవితం ఈ జీవితం. ఈ యొక్క సమయాన్ని సంతోషంగా మంచి స్నేహితులతోటి, మీ మీదే ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్న మీ తల్లిదండ్రులతోటి, మీ యొక్క తోబుట్టువులతోటి ఎటువంటి ఈర్ష్య అసూయ లేకుండా, మీరు చేస్తున్న పనులలో ఎటువంటి మోసం లేకుండా న్యాయంగా సంపాదించుకుంటూ ఎవరికీ అన్యాయం చేయకుండా ఆనందంగా మీ కుటుంబాన్ని చూసుకుంటూ మీరు కూడా ఆనందంగా ఉంటే ఆ తల్లిదండ్రులకు మీరు ఇచ్చే విలువ అంతకంటే ఏముంటుంది? మీరు ఇచ్చే బహుమతి అంతకంటే ఏముంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా కానీ చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా సమయం యొక్క విలువను తెలపాలి. సమయాన్ని వృధా చేసుకోవడం వల్ల వచ్చే నష్టాలు తెలపాలి. సమయాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి అనేది తెలపాలి. పెద్దలని ఎలా గౌరవించాలి, వారు పడుతున్న బాధలేంటి, వారికి వస్తున్న కష్టాలేంటి, వారికి వస్తున్న అనారోగ్య సమస్యలేంటి, వారిని మీరు ఏ విధంగా అర్థం చేసుకోవాలి, వారి బాధను ఎలా తీర్చాలి అనేది వారికి నేర్పించుకుంటూ పెంచాలి. కొంతమంది పిల్లలు మొండిగా ఉంటారు, మరి కొంతమంది అర్థం చేసుకుంటారు. మొండిగా ఉన్న పిల్లలకి మరొకరి చేత చెప్పించి వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేయాలి. అదే తల్లిదండ్రుల యొక్క నిజమైన ఆస్తి, నిజమైన ఆనందం, నిజమైన ఆయుష్. ఈ యొక్క బిడ్డలు ఎవరైతే తమ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారో అప్పుడే వారి జీవితంలో సంతోషాలు, ఆనందాలు అనేవి ఏర్పడి వారి జీవితానికే ఆయుష్ అనేది పెరుగుతుంది. తల్లి, ఇప్పుడు నేను ఇదంతా కూడా ఎందుకు చెప్పాను అంటే కనుక, నీ కుటుంబంలో కూడా నీ బిడ్డలు నువ్వు చెప్పిన మాట వినడం లేదు అని చెప్పి, నీ బిడ్డలు నిన్ను నిందిస్తున్నారు అని చెప్పి, నీకు ఎదురు తిరుగుతున్నారు అని చెప్పి, నీ మనసు కష్టపడేలా మాట్లాడుతున్నారు అని చెప్పి, ఇలా అనేక రకాలుగా నువ్వు బాధపడుతూ ఉన్నావు. వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మానసికంగా ఆ మాటల వల్ల నువ్వు కుంగిపోతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి కాబట్టే ఈ రోజున ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. నువ్వు మొదటిగా తెలుసుకోవాల్సింది ఒకే ఒక్క మాట. ఎప్పుడైనా కానీ ఎవరి కోసం కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వారిలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వారిలో మార్పు ఎలా తెప్పించాలో నాకు బాగా తెలుసు. కాబట్టి నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటే నీ ఆయుష్ అనేది పెరుగుతుంది. నీ యొక్క వృత్తి మీద నువ్వు శ్రద్ధ పెట్టగలిగితే నువ్వు ధనాన్ని సంపాదించుకోగలుగుతావు. నీ బిడ్డలకి మంచి మాటలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటే వారిలో మార్పు తెచ్చిన దానివవుతావు. వీటన్నింటిని చూసుకోవడం వల్ల ఆటోమేటిక్గా నీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ చిన్న చిన్న పనులే నీకు పెద్దగా కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి మనసు పెడితే ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న విషయాలు. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల కోసం అతిగా ఆలోచించవద్దు, అతిగా బాధపడవద్దు, అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎప్పుడు ఏది ఎలా ఎక్కడ ఏం జరగాలి అనేది నాకు బాగా తెలుసు. కాబట్టి మొత్తం నేను చూసుకుంటాను, నువ్వు ఆనందంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి చాలా సింపుల్గా చాలా చక్కగా వివరించారండి. మరి ఈ సందేశంలో మీరు ఏం అర్థం చేసుకున్నారో నాకైతే తెలియదు, కానీ బాబాగారు మాత్రం చాలా చక్కగా అర్థమయ్యే రీతిలో చెప్పారనమాట. మరి మీ అందరికీ కూడా బాబాగారి యొక్క ఈ సందేశం నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. దానివల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. బాబా భక్తులకు వారు కూడా తెలుసుకుంటారు, వారు కూడా మారతారు. మీ యొక్క స్నేహితులలో కానీ బంధువులలో కానీ ఈ వీడియో ఎవరికన్నా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.